Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెండే రెండు పొటాటోస్తో అద్దిరిపోయే ఈవినింగ్ స్నాక్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ రెండు ఉడికించుకున్న పొటాటోస్ని తీసుకొని ఇలా తురుముకుంటున్నానండి. కొద్దిగా పెద్ద సైజులోనే ఉడికించుకున్న పొటాటోస్ తీసుకోవాలి. ఈ విధంగా తురుముకున్నాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు జల్లించుకున్న కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తురిమిన అల్లం వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కకు తీసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్స్ బాల్స్లా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మంచిగా రౌండ్ బాల్స్లా చేసుకొని అన్నిటినీ ఒకే ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా ఈజీ, పిల్లలు కూడా చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. ఈ విధంగా అన్నీ చేసుకొని పక్కకు తీసుకున్నాక స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి వేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచి గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దరిపోయే రుచితో potato nuggets రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇందులోకి కెచప్తో సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching.